హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు రెండు కిలోల నాటుకోడి తీసుకున్నాను. దీన్ని నేను ఏ విధంగా తయారు చేస్తాను మీరు కూడా చూసేస్తే రండి. ముందుగా పసుపు వేసుకొని శుభ్రంగా వీటన్నిటికీ బాగా నలుగులు పెట్టుకొని కడుక్కోవాలి. ఈ మాత్రం నలుగులు పెట్టి దీన్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని అన్నిటిని శుభ్రంగా కడిగి ఈ మాత్రం కడిగి పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని బాగా స్టవ్ దీంట్లో చూపించుకొని ఇలా బాగా కాల్చుకోవాలి. ఈ మాత్రం బాగా కాల్చుకోవాలి. ఈ మాత్రం కాల్చుకొని తలని కూడా ఈ మాత్రం కాల్చుకొని ఇలా కట్ చేసుకోవాలి.
చిన్న చిన్న పీసులుగా
ఈ విధంగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నిటిని పక్కన పెట్టుకోవాలి. రాతి గుండికాయ ఇది.
రాతి గుండికాయ
చిన్న చిన్న పీసులుగా.
చిన్ని చిన్ని ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి.
ఈ మాత్రం రెండు కేజీలంత మటన్ పడింది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా చేస్తామో, ఎలా చేస్తామో మీరు కూడా చూసేస్తారు. కానీ రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. నాటుకోడి రాయలసీమ రాగి సంగటి ఎలా తయారు చేస్తానో మీరు కూడా చూస్తారు రండి.
కర్రీ
ఇలా శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి. కడుక్కోవడం వల్ల ఇది మాత్రం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా తయారు చేస్తానో మీరు కూడా చూసేస్తారు కానీ రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఇది మాత్రం డేక్షాన్ని పెట్టుకోవాలి. ఇందులోకి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుండా ఇందులోకి మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చీల్చి వేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ముందుగా మన చెక్క, లవంగము, తెల్లగడ్డ, అల్లం, గసాలు వీటన్నిటిని నున్నగా నూర్చుకున్న పేస్ట్ని ఇందులో కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకే ఒక అర టీ స్పూన్ పసుపు కలుపుకోవాలి. ఇది మాత్రం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మనం ముందుగా కట్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో కలుపుకోవాలి. చికెన్లోకి మసాలాలన్నీ ముక్కలకు బాగా ఎక్కేంత వరకు సిమ్లో పెట్టుకొని మెత్తగా వేయించుకోవాలి. వేసుకోవాలి. ఉప్పు చూసేసుకుంటే చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ముక్కలంతా బాగా ఉడికి ఇందులో నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం చికెన్లోని వాటర్ మొత్తము రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఆ నీటిలోనే దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం ఉడుకుతున్నప్పుడు ఇందులోకి కొద్ది రెండు స్పూన్ల ధనియాల పొడి, రెండు స్పూన్ల మిరప్పొడి. మిరప్పొడి మీ ఆప్షన్, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను ఈ మాత్రం వేసుకుంటున్నాను. ఇది మాత్రం బాగా కలుపుకొని ఇందులోనే బాగా ఉడికించుకోవాలి. ఇది మాత్రం ఉడుకుతున్న మన చికెన్ ఉడికించుకున్న చికెన్లోకి మనం ముందుగా టమోటో, కొబ్బరి మిక్సీ చేసి పెట్టుకున్న దాన్ని కూడా ఇందులో కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. మాత్రం ఉడికించుకోవాలి. చివరిగా ఇందులోనే కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. ఇది మాత్రం గ్రేవీగా, మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ పెట్టుకోండి, తక్కువ కావాలంటే తక్కువగా పెట్టుకోండి. మాకైతే ఈ మాత్రం సరిపోతుంది. అంతే, మన నాటుకోడి కర్రీ రెడీ, వేడి వేడి సంగటి రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇది మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ నాటుకోడి ఈ సంగటి చాలా అంటే చాలా సూపర్గా ఉంది.
Leg piece super.
చూసారుగా ఇప్పుడు మన నాటుకోడిని కర్రీని ఎలా తయారు చేసామో రాగి సంగటికి, రాగి కర్రీ దీనికి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.